ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Eswari Jyotirvastu Kendram, scientific research centre, Tiruchanur, Tirupati. నా పేరు శివకుమార్ స్వామి కాగిత. జ్యోతిష్యపరమైన విషయాల్లో చిలక జ్యోతిష్యం అనే ఒక సాంప్రదాయం ఉంది. అది ఎట్లా పుట్టింది అనే విషయానికి వస్తే, పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి కోరగా, స్వామి, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు నాకు తెలియజేయమని అనే పార్వతీదేవి పరమేశ్వరుని అడగగా, పరమేశ్వరుడు అటులనే దేవి, కానీ ఇది రహస్యము, ఎవరూ వినకూడదు. భూలోకంలో ఎవరూ లేని చోటుకి వెళ్ళి అక్కడ ప్రశాంతంగా సేద తీరి మనం అక్కడ ఈ కథ నేను నీకు చెప్పబోతున్నాను అని చెప్పేసి అని పరమేశ్వరుడు చెప్పగా, పార్వతీ పరమేశ్వరులు భూలోకానికి వచ్చారు. ఒక అరణ్యంలో కూర్చుని ఆ పరమేశ్వరుడు ఢమరుక నాదం, ఢమరుక శబ్దం చేయగా అక్కడ ఉన్నటువంటి పశుపక్షాదులు మొత్తం సమస్త జీవకోటి అక్కడి నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయినాయి. వెళ్ళిన తరువాత పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ కథ అంతా చెప్పసాగాడు. భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు ఏ విధంగా ఉన్నాయి, అది జ్యోతిష్యం ఏ విధంగా ఉంటుంది, ఏ రకంగా గ్రహాలు నడుస్తాయి, వాటి ఫలితాలు ఏ విధంగా ఇస్తాయి అనే విషయాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పగా, పూర్తిగా అయిపోయిన తరువాత చూస్తే ఒక పక్షి మాత్రం పైన గూటిలో ఉంది, అది రామచిలక. అప్పుడు వెంటనే పరమేశ్వరుడు శపిస్తూ ఉండగా ఇంతలో ఆ చిలుక, పరమేశ్వర ఒక్క క్షణం ఆగు అని చెప్పేసి అని ప్రాధేయపడింది. ఏమి అని అంటే, నీవు చేసిన ఢమరుక శబ్దానికి సర్వప్రాణులు వెళ్ళిపోయినాయి, ఆ చిలుక గూట్లో ఉన్న చిలుక కూడా వెళ్ళిపోయింది. కానీ ఈ పిల్ల పక్షి గుడ్డులో ఉండి ఆ శబ్దానికి గుడ్డు పగిలి బయటకు వచ్చి అది ఎగరలేని స్థితిలో ఉండి అక్కడే ఉండిపోవటం జరిగింది. అందుచేత నేను విన్నానే తప్ప ఉద్దేశపూర్వకంగా ఇది జరగలేదు స్వామి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా చిలక జ్యోతిష్యం అనేది ప్రారంభం అయింది. చిలక జ్యోతిష్యం చెప్పగలిగే వాళ్ళు సరైన వాళ్ళు ఉంటే చిలక జ్యోతిష్యం అన్నిటిలోనూ కూడా ఆది మూలంగా ప్రారంభమైనదే చిలక జ్యోతిష్యం అని శాస్త్రంలో చెప్పబడి ఉంది. వాస్తవంగా శాస్త్రాన్ని చెప్పిన వాళ్ళు 18 మంది మహర్షులు ఉన్నారు. 18 మంది మహర్షులు 18 పద్ధతులను రచించారు. వాటిలో ఇప్పుడు చెప్పుకున్నది ఒకటి చిలక జ్యోతిష్యము, రెండోది పాము జ్యోతిష్యము, మూడోది స్వప్న ఫలితము, ఇట్లా పుట్టుమచ్చల శాస్త్రము, హస్త సాముద్రికము, అంగ సాముద్రికము, జన్మజాతకము, న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రము, అట్లాగే ఇట్లాంటివి అన్ని రకాలుగా శకున శాస్త్రము, పెళ్లి జ్యోతిష్యము, ఇవన్నీ కూడా ఈ జ్యోతిష్యపరమైనటువంటి విషయాల్లో 18 భావాలు, 18 రకాలు కూడా పనిచేసేవే. ఏ రకంగా చూసినా అంగ సాముద్రికము ఇవన్నీ కూడా దీనిలోని భాగంగానే ఉన్నవి. జ్యోతిష్యాన్ని తెలియజేయటానికి బొటన వేలుతోనూ చూడవచ్చు, చిటికిన వేలుతోనూ చూడవచ్చు, హస్తరేఖలతోనూ చూడవచ్చు. హస్తరేఖలు లేనివాడికి, చెయ్యి లేనివాడికి అంగ సాముద్రికం ముఖం చూసి చెప్పవచ్చు. అది లేనివాడికి ప్రశ్న శాస్త్రము. అంటే అది లేదంటే ముఖం ఉండదని కాదు, ఏదో కారణాల చేత, ప్రమాదం చేత అది ముఖ మార్పులు జరిగిన వాళ్ళు ఉన్నారు కదా, అప్పుడు ఎట్లా అనంటే ప్రశ్న శాస్త్రం. ఇట్లాంటి మొత్తం కలిపితే 18 రకాలు ఉన్నవి. ఈ 18 రకాలు కూడా ఈ చాంద్రమాన సూర్యమానాన్ని ఆచరించే ఉంటాయి. ఇవి రెండు పద్ధతులు కూడా ఇప్పుడు ప్రాచుర్యంలో ఉన్నవి, బాగా నడుస్తున్నవి. వీటిని బట్టే జ్యోతిష్య ఫలితాలు చక్కగా విపులంగా చెప్పగలిగే అవకాశం రోజులతో సహా ఉంది. అంటే ఈ నెల ఎట్లా ఉంది, ఈ వారం ఎట్లా ఉంది, ఈ రోజు ఎట్లా ఉంది, ఈ సంవత్సరం ఎట్లా ఉందని చెప్పుకోగలిగేది చాంద్రమానము. అట్లనే సూర్యమానం కూడా ఉంది. ఏ శాస్త్రం చూసినా కూడా ఈ 18 జ్యోతిష శాస్త్రాల్లోనూ నవగ్రహాలే ప్రధాన ఆధారం. కాబట్టి నవగ్రహాలను ప్రధానంగా చేసుకుని చూస్తేనే అవి మంచి రిజల్ట్ వస్తాయి. శుభం. Thank you.